Hai friends, మీరు చూస్తున్నారు NBC all tech. ముందు చేసే వీడియోని చూసి నా ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో కూడా మీ సహకారం ఉంటుందనే భావిస్తున్నా. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఎయిర్టెల్ ఓల్డ్ రీఛార్జ్లు ఎలా ఉండేవి, ఇప్పుడు న్యూ రీఛార్జ్లు ఎలా ఉన్నాయి అని తెలుసుకోబోతున్నాం. ఈ ఎయిర్టెల్ DTHలో తెలుగు అల్టిమేట్ ప్యాక్ SD గురించి మాట్లాడుకున్నట్లయితే 1 మంత్ రీఛార్జ్ 293 రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాక్ 303 రూపాయలకి మార్చడం జరిగింది. అదేవిధంగా 6 మంత్స్ రీఛార్జ్ వచ్చి 1473 రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు 1523 రూపాయలకి మార్చడం జరిగింది. అదేవిధంగా 12 మంత్స్కి వచ్చేసి 2953 రూపాయలు ఉండేది. ఇప్పుడు అది 3053 రూపాయలకి మార్చడం జరిగింది. ఈ SD ప్యాక్ల్లో ఓల్డ్ రీఛార్జ్లు, న్యూ రీఛార్జ్లు అమౌంట్ వేరియేషన్ చూసినట్లయితే 1 మంత్కి వచ్చేసి 10 రూపీస్ పెరగడం జరిగింది. 6 మంత్స్కి వచ్చేసి 50 రూపీస్ పెరగడం జరిగింది. అదేవిధంగా 1 ఇయర్కి వచ్చేసి 100 రూపీస్ మాత్రం పెంచడం జరిగింది. నెక్స్ట్ తెలుగు అల్టిమేట్ ప్యాక్ HD గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ప్యాక్ 1 మంత్ రీఛార్జ్ వచ్చి 363 రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు 383 రూపాయలకు మార్చడం జరిగింది. అదేవిధంగా 6 మంత్స్ రీఛార్జ్ వచ్చి 1793 రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు 1893 రూపాయలకు మార్చడం జరిగింది. అదేవిధంగా 12 మంత్ రీఛార్జ్ వచ్చి 3693 రూపాయలు ఉండేది గతంలో. ఇప్పుడు అదే ప్యాకు 3793 రూపాయలకి మార్చడం జరిగింది. ఈ HD ప్యాక్లో ఓల్డ్ రీఛార్జీలకి న్యూ రీఛార్జీలకి అమౌంట్ వేరియేషన్ చూసుకున్నట్లయితే 1 మంత్కి వచ్చేసి 20 రూపీస్ పెరగడం జరిగింది. అదేవిధంగా 6 మంత్స్కి వచ్చేసి 100 రూపీస్ పెరగడం జరిగింది. అదేవిధంగా 12 మంత్స్కి కూడా 100 రూపీస్ మాత్రమే పెంచడం జరిగింది. ఈ రీఛార్జ్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామంది కస్టమర్లు నాకు ఫోన్ చేసి, అన్న మేము మా ఎయిర్టెల్ డిష్కి 1 మంత్కి కానీ 6 మంత్స్కి కానీ 12 మంత్స్కి కానీ రీఛార్జ్ చేస్తున్నాము, కరెక్ట్ అయిన రోజులు రావడం లేదనేసి నాకు చాలామంది చెప్పడం జరిగింది. అలాంటి వారి కోసం నెక్స్ట్ న్యూ రీఛార్జీలు తెలియని వాళ్ళు తెలుసుకొని రీఛార్జీలు చేసుకుంటారనేసి ఈ వీడియోని చేయడం జరిగింది. మేము రీఛార్జ్ చేసుకోలేము అనే వాళ్ళు డిస్ప్లేలో ఉన్న నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మేము రీఛార్జ్ చేయగలము. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.